హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశానండి. ఇక్కడ నేను ఏం చేశాననేది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే, నేను ఫేస్కి అయితే ఒక ప్యాక్ అనేది రెడీ చేస్తున్నాను. ఫస్ట్ టైం అండి, నేను ఎప్పుడు అనుకోలేదు, అసలు ఎప్పుడు ప్రిపేర్ చేసుకోలేదు, ఫేస్కి ఎలాంటి ప్యాక్స్ అయితే యూస్ చేయలేదు అనమాట. అంటే ఇంకా ఫస్ట్ టైం నాకు ఒక ఆలోచన, అంటే ఇంకేదైనా ఒకటి చేసుకుంటే బాగుంటుంది కదా, బయట క్రీమ్స్ కొనుక్కొని ఫేస్ డ్యామేజ్ చేసుకున్న దానికంటే మన చేతులతోటి ఒక మంచి రెమెడీ చేసుకుని ఫేస్కి అప్లై చేసుకుంటే మంచి గ్లో వస్తుంది కదా అనేది నేను కొన్ని ఆలోచించుకున్నాను. నేను ఒక బుక్లో చదివానండి ఈ face pack గురించి. అంటే ఇంకా చూసారు కదా నేను ఇక్కడ ఏం చేశాను అనేది చూపిస్తాను ఇప్పుడు. అంటే ఫేస్ బాగుంటుంది అనేది, మంచి స్కిన్ గ్లో వస్తుందని, షైన్ వస్తుందని, పింపుల్స్ అనేది రాదు అని, బ్లాక్ హెడ్స్ అనేది పోతుంది అనేది, మొత్తం స్కిన్ కూడా మంచి స్మూత్ ఉంటుంది అనేది ఒక బుక్లో చదివాను అండి. అంటే యూట్యూబ్లో కూడా కాదు, బుక్లో చదివాను అనమాట. ఇంకా దానికోసం అని నేను అన్నీ అరేంజ్ చేసుకున్నాను. నాకు వెంటనే సరే ఈజీగా ఉంది కదా, మనము ఏదేదో ఇంగ్రీడియంట్స్ చెప్తూ ఉంటారు కొంతమంది, ఏదేదో ఐటమ్స్ అని అదని ఇదని చెప్తూ ఉంటారు, చేయలేని అన్నీ తెచ్చుకోలేని అన్నీ చెప్తూ ఉంటారు కదా. లేదులే ఇంకా చేయలేము, మా వల్ల కాదు, ఇవన్నీ ఎక్కడ తెచ్చుకునేది అనేసి ఇంకా అట్లా వదిలేస్తాం ఫేస్ని అయితే. ఇంకా అట్లా కాకుండా నాకు ఈజీగా అనిపించిందండి నేను చదివింది. సరేలే చేద్దాము, ఎంత బాగుంటుందో ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే ఇంకా ఇంట్లో ఉన్న వాటితోటే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, Beetroot Carrot మీడియం సైజ్ తీసుకున్నాను, శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను, మంచిగా పేస్ట్ లాగా రెడీ చేసుకున్నాను. మనకు కుదిరినంత మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేసుకున్నాను. తర్వాత నేను ఈక్వల్ క్వాంటిటీలో నేను చూపించిన ఆయిల్స్ రెండు ఉన్నాయి కదా, డాబర్ ఆయిల్ ఒకటి, అంటే డాబర్ ఆల్మండ్ ఆయిల్ నేను మొన్ననే స్టార్ బజార్లో తీసుకొచ్చాను, అది చదివిన తర్వాతనే. తర్వాత కోకోనట్ ఆయిల్ అనమాట, అది న్యాచురల్, పారాషూట్ కాదు, మామూలుగా మిషన్లో ఇస్తారు కదండి మిల్లులో, అది తీసుకొచ్చాను, వంట ఆయిల్ అనమాట. అది వంట కూడా చేసుకోవచ్చు. ఓకే, ఇంకా అవి రెండు కూడా నేను ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. రెండు కూడా ఆ పేస్ట్లో వేసేసి మంటను లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ నాన్ స్టాప్గా కలపాలి అండి. నాన్ స్టాప్గా కలుపుతూ ఇంకా ఇది కంప్లీట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి ఆయిల్లో.
Carrot లో Beetroot లో ఉన్న రసం ఉంది చూడండి, ఆయిల్లో మంచిగా ఉడికి మనకు అందులో ఉన్నదంతా ఆయిల్లోకి దిగేంత వరకు, ఇట్లా బ్లాక్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో మనము అంటే అడ్జస్ట్ చేసుకోవాలి మంటను, లో టు మీడియంకి అట్లా. లేదంటే కంప్లీట్గా మాడిపోయి స్మెల్ అనేది చేంజ్ అయిపోతుంది అన్నమాట. అట్లా కాదు, మనం ఇది ఉడికిస్తుంటే ఆయిల్లో మంచి అరోమా వస్తుందండి. ఇందులో ఫోర్ ఇంగ్రీడియంట్స్ అంటే టూ ఆయిల్స్, ఇది Carrot ఫ్లేవరు, Beetroot ఫ్లేవర్, ఇది నాలుగు కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట ఆయిల్లో ఉడికిస్తున్న కొద్దీ. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉట్టిగానే అడుగంటిపోతుంది. మనం పొయ్యి మీద పెట్టేసి వేరే పని చూసుకుంటూ ఇది కంప్లీట్గా మర్చిపోయినట్లయితే అది మొత్తానికి మాడిపోతుంది, స్మెల్ అనేది వేరేలాగా మాడివాసన వస్తుందండి. అంటే ఇంకా నాన్ స్టాప్గా కలుపుతానే ఉండాలి. నేను చెప్పేది ఏంటంటే ఒక్క నిమిషం కూడా అట్లా వదిలేయకుండా మంటను అడ్జస్ట్ చేస్తూ మంచిగా కలుపుతూ అట్లా ఉడికించుకోవాలి ఆయిల్లో. ఫైనల్గా అట్లా నల్లగా అవ్వాలండి, నల్లగా అవుతుంది. అయ్యేంత వరకు అట్లా ఆయిల్లో ఉడికించుకోవాలి. నాకైతే అట్లీస్ట్ ఒక థర్టీ మినిట్స్ టైం పట్టింది. ఆ థర్టీ మినిట్స్లో నాకు ఇలా వచ్చిందండి రిజల్ట్ అయితే. చూసారు కదా ఆయిల్ అనేది మనకి ఎలా వస్తుందో మంచిగా. ఒక కాటన్ క్లాత్ తీసుకొని నేను ఒక గ్లాస్లోకి ఇలా పిండేసాను అనమాట. ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ చేయలేదండి నేనైతే, అంటే అంత గట్టిగా పిండేసాను. నాకు ఆ గ్లాస్తో మళ్ళీ ఇదే సీసాలో పోయడానికి రాలేదు అనమాట. వేరే గ్లాస్లో పోసుకొని నేనైతే సీసాలో స్టోర్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఏ కలర్ అయితే వచ్చిందో, మంచి స్మెల్ అండి, సూపర్ స్మెల్ అనమాట. ఇది చూసారు కదా, నాకైతే ఇంత క్వాంటిటీ వచ్చింది అనమాట ఆయిల్ అనేది. నేను రెండు సీసాలు పోసాను, కొంచెం హెల్తీ హెల్తీగా, అంటే ఇంకా కొంచెం ఆఫ్ వచ్చింది అనమాట. మొత్తం అంతా కూడా ఉడికించాం కదా, ఓకే కొంచెం చిక్కగా వచ్చింది ఆయిల్ అనేది. చూసారు కదా అండి, ఇదనేది మనము ఫేస్కి మార్నింగ్ టైంలో కానీ నైట్ టైంలో కానీ అప్లై చేసి ఒక half an hour one hour అట్లా మనకు కుదిరినంత టైము వెయిట్ చేసి తర్వాత ఉట్టి వాటర్తో కడిగేయాలి. కడిగేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుందండి. నేను నైట్ అప్లై చేసుకున్నాను, మళ్ళీ మార్నింగ్ అప్లై చేశాను, నాకు కొంచెం చేంజ్ అనిపించింది. ఓకే చూసారు కదా, దీని అంతటిని కూడా మనము ఫేస్కి, చేతులకు, ఫింగర్స్కి మొత్తం కూడా అప్లై చేసుకున్నట్లయితే మంచి గ్లో వస్తుందండి స్కిన్ అనేది. నేను చదివాను కాబట్టి చెప్తున్నాను, ఎంతో కొంత రిజల్ట్ ఉంటుంది కదా అండి. మనం ఫేస్ని అట్లా గాలికి వదిలేసిన దానికి ఇట్లా ఏదో ఒకటి అప్లై చేసుకున్న దానికి మంచి రిజల్ట్ అనేది నెమ్మదిగా వస్తూనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా మార్నింగ్ నైట్ అప్లై చేసుకున్నట్టయితే స్కిన్ గ్లో అండ్ షైన్, మంచి కలర్ అనేది ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనేది నా ఫీలింగ్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.